దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధానంలో దేవుని అనుదిన వాక్యం వింటున్న మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి అనుదిన వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై సారీ ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. పగవాడు మాయలు చేసి తన పెదవులతో అంతరంగంలో గాయాలు చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. అనగా ఈరోజు మన మీద పగ ఉన్నవారు మాటలలో పట్టుబడతారు. ఎందుకంటే వారి మాటలు చాలా ఇష్టంగా ఉన్నట్లు మాట్లాడతారు, కానీ లోపల మన మీద వారికి చాలా పగ ఉంటుంది, పగ పెట్టుకుంటారు. అలాంటి లోకంలో ప్రస్తుతానికి మనం బ్రతుకుతున్నాం. ఎందుకంటే మనుషులు అందరూ కూడా మనతో పైకి మంచిగా మాట్లాడుతున్నా, మంచిగా ఉన్న లోపల వారికి పగ వారు పెంచుకుంటూ మనతో మాట్లాడుతారు. ప్రస్తుతం అలాంటి దినాల్లోనే మనం బ్రతుకుతున్నాం, జీవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎందుకు పగ నీ మీద అంటే, ఏదో ఒక దినాన నీవు వాడు జీవితంలో వారి పరిస్థితిలో నువ్వు వాడి తప్పుని ఎత్తి చూపించి అది సరి చేసుకోమని, సరిదిద్దుకోమని నువ్వు వాడిని గద్దించిన సందర్భం ఉండొచ్చు, హెచ్చరించిన సందర్భం ఉండొచ్చు. అది నచ్చక దాన్ని అవమానకరంగా భావించి ఆ విషయాన్ని బట్టే లోపల నీ మీద పగ పెంచుకుని, కోపాన్ని పెంచుకుని, ద్వేషాన్ని పెంచుకుని అది ఎక్కువగా ఉంటూ పైకి నీతో మాట్లాడుతున్నా నేను మాయ మాటలు చెప్పి లోపల నీ మీద పగ పెట్టుకుని నీకు అపాయము చేయాలని, నీకు ద్రోహం చేయాలని, నిన్ను ఏదో ఒకటి నీకు హాని చేయాలని చూసేటువంటి మాయ మాటలు తమ పెదవులతో చెప్పేవారి మనుష్యుల మధ్యలో ఈ దినాల్లో మనం జీవిస్తున్నాం. కనుక జాగ్రత్త, ఎవరి మాయ మాటలు కూడా మీరు నమ్మకూడదు. నమ్మి ఎవరు ఏ మాటలు చెప్పినా వారి మాటలు నమ్మి మనం వారితో ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్ళే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే, ఎందుకంటే లోపల నీ మీద వారికి పగ ఉంది, అలాంటి వారు నీ మాట ఎలాగింటారు? అది నువ్వు అర్థం చేసుకోవాలి. నీ మీద పగున్నవాడు నీ మాట వింటాడు, నువ్వు ఎలాగనుకుంటావు? వాడు నీ లోపల పగ పెంచుకున్నాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద వాస్తవంగా పగను పెంచుకున్నాడు, కోపాన్ని పెంచుకున్నాడు. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఆ పరిస్థితి, ఆ పగ ఎక్కువైపోయి కయీను కూడా తన తమ్ముడితో ఏమీ తెలియనట్టుగా పైకి పొలంలోకి వెళ్ళినప్పుడు మంచిగానే మాట్లాడాడు, మంచి మాటలతో మాట్లాడాడు. మంచి మాటలతో మాట్లాడుతూ మాట్లాడుతూనే తన తమ్ముని పొలంలోనే కొట్టి చంపేశాడు.
నమ్మించి మంచిగా మాట్లాడి తన తమ్ముడి మీద ఉన్న లోపల ఉన్న పగ అతన్ని చంపేలా చేసింది, అతను నరహంతుడిగా చేసింది. ఈరోజు చాలామంది లోపల నీ మీద ఉన్న పగను బట్టి మంచి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి నిన్ను ఎక్కడికెక్కడికో తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. దయచేసి మోసపోవద్దు. మనుషుల మాయ మాటలకు మోసపోయి నువ్వు ఏ ప్రదేశాలకి దయచేసి వెళ్ళొద్దు. ప్రియ సహోదరి సహోదరుడు, మీకు దేవుడు తెలియజేస్తున్న వాక్యం ద్వారా సత్యం ఏంటంటే, మనుషుల మాయ మాటలు నమ్మి నువ్వు వేరే ప్రదేశాలకు కానీ, వేరే స్థలాలకు కానీ, వేరే పరిస్థితులకు కానీ దయచేసి వెళ్ళకండి. అలా వెళితే ఏమవుతుంది అంటే మనం చాలా భయంకర పరిస్థితులకు వెళ్ళిపోతాం. కనుక వాక్యం మనకు నేర్పిస్తుంది, వాక్యం మనకి బోధిస్తుంది. సత్యం దేవుడు మనకు చెబుతున్నాడు ఏంటంటే, మీరు మనుషుల యొక్క పెదవులతో మాయలు చేసి మిమ్మల్ని నష్టపరుస్తారు అని. కనుక అలాంటి మాయ మాటలు నమ్మేటువంటి వారిగా మనం ఉండకూడదు. సత్యాన్ని మనం నమ్మేవారుగా ఉండాలి. ఇలాంటి మాయ మాటలు చెప్పి ప్రజల్ని మభ్య పెట్టేవారు, భక్తి జీవితంలో మనం సన్నగిల్లిపోయేలా చేసేటువంటి వారు, అజ్ఞానంలోకి మనం వెళ్ళిపోయేలా చేసేటువంటి వారు, డిప్రెషన్లోకి వెళ్ళేలా చేసేటువంటి వారు, కొన్ని పరిస్థితుల్లో మనం మన జీవితాన్ని మన చేతి ద్వారా మనమే పాడు చేసుకునేలా చేసేటువంటి వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. దయచేసి ఒక ఆత్మీయుడుగా, ఆత్మీయ రాలుగా నువ్వు గమనించాలి. దేవుని సన్నిధిలో ఆయన ఈరోజు మనతో మాట్లాడు. అలాంటి వారు నీ ఎదుట ఉన్నప్పుడు అలాంటి వారికి దూరంగా ఉండు, అలాంటి మాటలకు దూరంగా ఉండు, అలాంటి మనుషులకు దూరంగా ఉండు. నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు చక్కగా కాపాడుకుంటూ దేవునిలో కొనసాగే విధంగా నీవు ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం. కనుక ప్రతి ఒక్కరము కూడా దేవుని ఎదుట జాగ్రత్తగా వినాలి. దేవుని చిత్తమే, దేవుని ఉద్దేశం, ఇదన్నీ కూడా మనం ఆలోచించి దేవునికి ఇష్టలుగా ఉండాలి. మనం పగవారి మాయ మాటలు, లోక సమలో లోకమే మాయ అని బైబిల్ చెప్తుంది. ఈ లోకంలో ఉన్నదంతా కూడా మాయ, అది గతించిపోయేది, అది అంతమైపోయేది. లోకము దాని ఆశ గతించిపోతాయి. వాటిని నమ్మి మనం ముందుకెళ్ళకూడదు. దేవుని నమ్మి ముందుకెళ్ళాలి, దేవుని మాటను నమ్మి ముందుకెళ్ళాలి, దేవుని ఆలోచన బట్టి ముందుకెళ్ళాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించి సహాయము చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధిలోనైనా రోజు అనేక మంది కూడా అనేక మంది మాయ మాటల్లో పడి మోసపోయిన వారు ఈరోజు అనేక మంది ఉన్నారు ప్రభు. కానీ ఈరోజు నీ వాక్యం వింటున్న ఏ ఒక్క బిడ్డ కూడా ఇంకా అలాంటి వారి పగవారి యొక్క మాయ మాటలు నమ్మి నష్టపోయేటువంటి వారిగా కాకుండా నమ్మకమైన దేవుడు అయిన నిన్ను వెంబడించి నీ మాటను బట్టి ముందుకు కొనసాగేటువంటి ఆత్మీయ స్థితిని ప్రతి ఒక్క బిడ్డకు మీరు దయచేసి సహాయం చేసి కృప చూపించమని యేసయ్య నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.